ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల మీద సర్వత్రా దృష్టి నెలకొంది. జాతీయ, స్థానిక సర్వే సంస్థలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఈసారి అధికారం ఎవరిది అనే విషయం మీద ఎవరి అంచనాలు వారికి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రముఖ సర్వే సంస్థ ఆత్మసాక్షి గ్రూప్ తాజా సర్వే ఆసక్తికర విషయాలను వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద ఎవరు గెలుస్తారో, అధికారం ఎవరిది అనే విషయంలో వివిధ రకాల అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలో వెలువడుతున్న సర్వేల్లో ఆసక్తికర ఫలితాలు వెల్లడవుతున్నాయి. తాజాగా ఆత్మసాక్షి గ్రూప్ సర్వేలో అనూహ్య ఫలితాలు వెల్లడయ్యాయి. అధికారం ఎవరిదో స్పష్టత ఇచ్చేసింది ఆ సర్వే. ఈ సంస్థ దశల వారీగా సర్వేలు చేస్తుంది. తాజాగా మరోసారి సర్వే ఏప్రిల్ పదహారు వరకు నిర్వహించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఐదు శాతం మద్దతు లభిస్తే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి నలభై ఎనిమిది శాతం మద్దతు లభిస్తుందని ఆత్మసాక్షి గ్రూప్ సర్వే అంచనా వేసింది. మరో రెండు పాయింట్ ఐదు శాతం మంది తటస్థంగా ఉంటారట. ఆంధ్రప్రదేశ్ని రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీకి తొంభై ఏడు నుంచి నూట పద్దెనిమిది స్థానాలు వస్తాయని అంచనా వేశారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై నాలుగు నుంచి అరవై రెండు స్థానాలు వస్తాయని తెలిపింది. మరో ఇరవై నాలుగు స్థానాల్లో హోరాహోరీ పోటీ ఉంటుందని, ఇరవై నాలుగు స్థానాల్లో పదహారు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎనిమిది స్థానాల్లో తెలుగుదేశం కూటమి ఆధిక్యత అయితే కనబరుస్తుంది ప్రస్తుతానికని వెల్లడించింది. ఆత్మసాక్షి గ్రూప్ తాజా సర్వేలో ఏ జిల్లాలో ఎన్ని సీట్లు అనేది కూడా తెలియజేసింది. సో ఈ సర్వేలన్నీ పక్కన పెడితే మీకున్నటువంటి ఆలోచన ఏంటి, మీకున్నటువంటి ఐడియా ఏంటి సర్వేల గురించి అనేది చెప్పండి. ఎందుకంటే ప్రజలే అసలైనటువంటి సర్వేలు ఇవ్వగలుగుతారు. ఏపీలో తెలుగుదేశం ఎన్ని సీట్లు గెలుచుకోగలుగుతుంది, గెలిచే అవకాశం ఉంది, వైసీపీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందని కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్లో క్లియర్ కట్గా తెలియజేయండి. మీకున్నటువంటి ఆలోచన ఏంటి, మీకున్నటువంటి పరిజ్ఞానం ఏంటి అనే దాని గురించి మీరు కామెంట్లో కంపల్సరీ తెలియజేయండి. మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానం ఉపయోగించి కంపల్సరీ మీ అభిప్రాయం చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. ఏపీ ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారో మీరు కామెంట్ చేయండి.